4.5 దశాబ్దాలుగా రాజకీయాల్లో కొనసాగుతూ అనేక పదవులు నిర్వహించిన ప్రస్తుత రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు బహిరంగ సభల్లో తరచుగా పోలీసులపైన, పత్రికా విలేకరులపైన కామెంట్లు చేస్తూ ఉంటారు. అయితే అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం కృష్ణదేవిపేటలో శుక్రవారం జరిగిన అల్లూరి 128వ శత జయంతి ఉత్సవాల్లో స్పీకర్ అయ్యన్న పాత్రుడు తొలిసారిగా కృష్ణదేవిపేట ఎస్ఐ why తారకేశ్వరరావును ప్రశంసలతో ముంచెత్తడం ప్రజలకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు ఆశ్చర్యం అనిపించింది. కేవలం పోలీస్ అధికారిగానే కాకుండా సామాజిక బాధ్యతల్లో కృష్ణదేవిపేట ఎస్ఐ తారకేశ్వరరావు చేస్తున్న కృషిని అయ్యన్న మనస్ఫూర్తిగా ప్రశంసించారు. ఇటువంటి అధికారులు పోలీస్ శాఖ ఎంతో అవసరమని ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంతో అందరూ ఆనందపడ్డారు.
అప్పుడు డ్యూటీకి వస్తే నమస్కారం అని నమస్కారం పెడుతుంటారు అంతే. ఇతను చేసే పని ఏంటంటే చదువుకున్న కుర్రోళ్ళందరినీ గ్యాదర్ చేసి వాళ్ళకి కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఎలా రాయాలా అని చెప్పి నేర్పుతున్నాడు సార్. ఆశ్చర్యపోయాను, పోలీసులు కూడా ఎలా ఉంటారా అని. అంటే పోలీసులు అంటే నాకు ఎనిమీస్, నాకు పోలీసు అంటే నాకు విరోధులు. అయినా పోలీసులను పొగుడుతున్నాడంటే ఈ డూయింగ్ వెరీ గుడ్ వర్క్ అండి. అక్కడ నేర్పుతున్నాడు, ఇక్కడ ఈ షెడ్లు ఉన్నాయి కదా, షెడ్లు, ఆ షెడ్లో తీసుకొచ్చి కూర్చోబెట్టిన చదివిస్తున్నాడు. అక్కడ పిల్లల చేత స్పోర్ట్స్ మీట్స్ పెడుతున్నాడు, స్పోర్ట్స్ నేర్పుతున్నాడు, కాంపిటీషన్ పెడుతున్నాడు, మెటీరియల్, బుక్స్ మెటీరియల్ అతనే ఇస్తున్నాడు. నిజంగా చూసి ఆశ్చర్యపోయింది సార్. ఇప్పుడు మొన్న కూడా వచ్చేవాడు నాకు అన్నారు, సార్ ఎలాగో పెడతాం కదా పిల్లల చేత కాంపిటీషన్ పెడదామని. అంటే ఆ పేరు మనిషిని చూపించాలంటే మిగతా ఎస్ఐలు కూడా అలా చేయమని అర్థం. చాలా బాగా చేశారండి. నేను మొన్న కూడా అన్నా సార్, చిన్న కాంపిటీషన్ పెడదాం సార్, గెలిచిన పిల్లలకి స్టేజ్ మీద పెద్దల చేత మేము చెప్తాం సార్ అన్నారు. ఓకే పెట్టాను, పెట్టాను సార్. ఇప్పుడు పిల్లలకి మీరు మాట్లాడే ముందు మనందరి చేత మేము ఉంటే చెప్తాం సార్.